రెండవ కోనసీమగా పేరుగాంచిన srikakulam జిల్లా ఉద్దాన ప్రాంతంపై పగపట్టిన ప్రకృతి వరుస విపత్తులతో ఉద్దానం రైతు భవిష్యత్తును అంధకారం చేసింది. అప్పులు, పెట్టుబడులు తప్ప గడిచిన 5 ఏళ్లుగా ఆదాయాన్ని చూడని అయోమయ స్థితిని ప్రస్తుతం ఇక్కడి రైతులు ఎదుర్కొంటున్నారు. ఒకసారి మొక్కను నాటితే 10 ఏళ్ల తర్వాత కానీ దాని నుండి దిగుబడి వచ్చే పరిస్థితి లేదు. ఉన్న కొబ్బరి తోటలు తుఫాన్ల నేపథ్యంలో పూర్తిగా తుడిచిపెట్టుకుని పోయి 70%కి పైగా దిగుబడులు పూర్తిగా తగ్గి ఉద్దానం కొబ్బరి రైతు పూర్తిగా కుదేలైపోయాడు. ఈ నేపథ్యంలో గత టీడీపీ సర్కారు, వైసీపీ సర్కారు అప్పట్లో తితిలి తుఫాను బాధితులకు అందించిన పరిహారం ఎంతో భరోసా ఇచ్చింది. ఇది సమస్యను పూర్తిగా పరిష్కరించకపోయినప్పటికీ కంటి తుడుపుగా అయినా ఉద్దానం రైతులకు ఉపయోగపడింది. అయితే ఈ కంటి తుడుపునకు సైతం నోచుకోకుండా ఉద్దాన ప్రాంతంలోని 6,000 మంది రైతులు ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నారు. తితిలి తుఫాను తర్వాత టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ అధికారులు ప్రకటించిన లిస్టులో అర్హత ఉన్నప్పటికీ సాంకేతిక కారణాలు, ఇతరత్రా సమస్యల నేపథ్యంలో ఉద్దాన ప్రాంతానికి చెందిన 6,600 మంది రైతులు పరిహారంను అందుకోలేకపోయారు. తరువాత ప్రభుత్వం మారడం, ఆ తరువాత అధికారంలోకి వచ్చిన వైసీపీ సర్కారు ఇచ్చిన పరిహారంలో సైతం ఇవే తరహా కారణాలతో పరిహారానికి దూరమయ్యారు ఆ రైతులు. అయితే ఈ 6,600 మంది రైతులను ఆదుకునే బాధ్యత తనది అంటూ గతంలో ప్రతిపక్ష నేత హోదాలో చంద్రబాబు నాయుడు స్పష్టమైన హామీ ఇచ్చారు. తాజాగా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ichapuram MLA Bendalam Ashokతో పాటు ichapuram నియోజకవర్గానికి చెందిన కూటమి నేతలు, రైతులు అమరావతిలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడును కలిసి పరిస్థితిని వివరించారు. రైతులు ఎదుర్కొంటున్న కష్టాలు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని గుర్తు చేస్తూ రైతులను ఆదుకోవాల్సిన ఆవశ్యకతను వివరించారు. దీనిపై మంత్రితో పాటు ఇతర సీనియర్ నేతలు సైతం సానుకూలంగా స్పందించారని, త్వరలోనే ఆ శుభవార్త వెలువడే అవకాశం ఉందని ichapuram నియోజకవర్గ కూటమి నేతలు స్పష్టం చేస్తున్నారు.
ఈ జిల్లాలో తితిలి తుఫాను అతలాకుతలం చేసింది. ముఖ్యంగా ichapuram Palasa నియోజకవర్గ రైతాంగానికి నడ్డి విరిచి నేటికి కోలుకోనటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉంది. అయితే తితిలి తుఫాన్ అయిన వెంటనే రాష్ట్ర అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలాసలో మొత్తం తన యంత్రాంగాన్ని మొత్తం ఉంచి 20 రోజుల్లో రైతులందరికీ నష్టపరిహారాన్ని అందించారు. దీనిలో 7,000 మంది రైతులు సాంకేతిక కారణాల వల్ల నష్టపరిహారాన్ని అందుకోలేదు. దీన్ని సరిచేసే టైంలో ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ కారణంగా ఈ రైతులను ఆయన న్యాయం చేయలేకపోయారు. తదుపరి వచ్చిన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ముందు ఎవరికైతే నష్టపరిహారం అందించారో వాళ్ళకే అందించారు తప్ప ఈ నష్టపోయిన 7,000 మంది ఊసు కనీసం ఎత్తలేదు. ఈ జిల్లా మంత్రులు కానీ ఆనాటి ముఖ్యమంత్రి కానీ ఈ 7,000 మంది రైతులకు ఎలాంటి సహాయం అందించిన పాపాన పోలేదు. అయితే 10వ నెల 8వ తేదీ 2022 అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఈ జిల్లా టెక్కలి శాసనసభ్యులు అచ్చెన్నాయుడు గారి ఆధ్వర్యంలో ఇచ్చాపురం నియోజకవర్గ శాసనసభ్యుల గౌరవ బెందాళం అశోక్ బాబు గారు, అలాగే పలాస ఇన్ఛార్జి గౌ శిరీష గారు వెళ్ళి ఈ రైతుల తాలూకా 7,000 రైతుల తాలూకా ఇబ్బందులు అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు దృష్టిలో పెడితే చంద్రబాబు నాయుడు గారు ప్రిన్సిపల్ సెక్రటరీ సమేశ్వరరావు గారికి లెటర్ ద్వారా ఈ రైతుల తాలూకా గోడుని తెలియజేయడం జరిగింది. అయితే అప్పటి ప్రభుత్వం పట్టించుకోకపోవడం కారణంతో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, ఈ రైతులందరికీ న్యాయం చేద్దామని చెప్పి ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని నిన్న అమరావతిలో ఈ జిల్లా మంత్రి, వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అచ్చెన్నాయుడు గారికి ఇచ్చాపురం నియోజకవర్గ శాసనసభ్యులు బెందాళం అశోక్ రైతులు న్యాయం చేయాలనే గట్టుపట్టుదలతో ఉన్నారు. తద్వారా రైతులు 7,000 మంది రైతులకి న్యాయం జరుగుతుందని మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మరొకసారి విన్నవించుకుంటున్నాం.
మొత్తానికి ఉద్దాన ప్రాంతంలోని 7 మండలాల రైతులు ఆశగా ఎదురుచూస్తున్న పరిహారం విషయంలో కదలిక రావడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పూర్తిగా కుదేలైన ఆ కుటుంబాలు ఈ తోడ్పాటుతో కాస్తైనా గట్టెక్కే అవకాశాలు లేకపోలేదు.